ఇప్పుడు కర్ణాటక నుంచి విచ్చేసినటువంటి మన సీతమ్మ గారు తన సందేశాన్ని ఇస్తారు. వారికి ఆహ్వానం.
వేదికను అలంకరించిన పెద్దలకి, నా ముందున్న మహానుభావులకి, మీడియా వాళ్ళకి, పత్రిక వాళ్ళకి నా నమస్కారాలు. మొన్న విజయవాడలో వరదలు వచ్చి చాలా ప్రజలు బాధపడ్డారు, పడుతూ ఉన్నారు. వాళ్ళందరికీ మంచి జరగాలని నేను ఆ ముక్కోటి దేవతలు కోరుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను రమ్మన్నప్పుడు నేను అన్నాను, కాదు సార్, రచయి రచయితల సంఘం ఏర్పాటు చేసిన కార్యక్రమానికి నన్ను పిలుస్తున్నారు, వాళ్ళ వాళ్ళ ముందు నేనేం మాట్లాడగలను అని అంటే, నేను ఒక ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ ఒక లెక్చర్గా పనిచేశానండి. అలా ఈరోజు ఉత్తమ గురువులకు సత్కారం చేస్తున్నారు అన్నప్పుడు అక్కడ ఒక చోట సినిమా ద్వారా వీళ్ళు పెద్దలందరూ చెప్పిన మాట వాస్తవమే. భాష, సంస్కారం నశించిపోతుంది అని బాధపడుతున్న మన పెద్దలు వాళ్ళ బాధను నేను మన యూత్ నెక్స్ట్ జనరేషన్ కంపారిటివ్లీ అర్థం చేసుకుని కొంచెం సంస్కారాన్ని ముందు ముందు వచ్చే జనరేషన్ వాళ్ళకి ఏదైనా కొంచెం ఇవ్వగలిగితే అది సినిమా నుంచి కూడా కొంచెం సాధ్యమని, దాని తరపున కొంచెం పనిచేస్తున్న తరంగా కూడా కొంచెం మనం కనెక్ట్ అయినప్పుడు వస్తాను సార్. కానీ కొంచెం తక్కువ మాట్లాడతాను సార్. తెలుగు అక్కడ అన్ని భాషలు మాట్లాడి మన లాంగ్వేజ్ కొంచెం అది చౌచౌబా చిత్రంలో ఏదో అంతా అయిపోయింది సార్, దయచేసి క్షమించండి అని చెప్పాను. వీళ్ళందరూ చెప్పిన మాట నిజమే. భాష గురించి, మన కల్చర్ గురించి వచ్చే జనరేషన్కి చెప్పాల్సిన బాధ్యత మనదే కాబట్టి దాని తరపున కొంచెం పనిచేస్తున్నాం. అందులో నాకు బాబు సార్ కానీ, ప్రేమ్ సార్ కానీ ఇలాంటి మంచి వ్యక్తులు, మేధావులు సహకరిస్తున్నారు. నాకు ఎప్పుడూ ఒకే కోరిక ఏంటంటే, రచయితలు మా సినిమాకి కానీ, ఇప్పుడు గురువులు మనకి ఏమైనా బోధించాలన్నా బుక్స్ కావాలి, ఒక పర్టిక్యులర్ కంటెంట్ అంటూ కావాలి, సిలబస్ అంటూ కావాలి, అవన్నీ రాయాలి. వెనుక అని సార్ వీళ్ళకన్నారు. రచయితలు మనకి కల్చర్ని కాపాడుకోవడానికి, ఎందుకంటే భాష కావాలి, అది కావాల్సింది అలా మాకు అవన్నీ అందిస్తున్నది ఈ రచయితలు. యాక్చువల్లీ వాళ్ళు సెవెంత్ వండర్ గుర్తించబడ్డారండి, మనందరికీ తెలుసు. కలం పట్టుకుని వెనకటిది ఉండబో ముందు ఉండాలి అని రాసే ప్రతి ఒక్క రచయిత కూడా ఎయిత్ వండర్ అండి నా ప్రకారం.
ప్రతి ఒక్క రచయిత జరిగినది, ఏం జరగాలన్నది, యాక్చువల్గా ఏం ఉన్నది అది రాస్తున్న ప్రతి ఒక్క రచయిత కూడా ఎయిత్ వండరే అండి. వాళ్ళ సంఘం నుంచి నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన హరికృష్ణారెడ్డి సార్కి, ఇక్కడ నేను రావడానికి కారణమైన బాపు సార్కి, ప్రేమ్ సార్కి చాలా thanks అండి. Thank you so much for everyone. మనం సినిమా వాళ్ళం అయ్యింది ఈ భాషని South Indian, especially South Indian languages, మనం ఏ కల్చర్ని ముందు చేర్చాలి అనుకుంటున్నామో వాటి అంటే ఇప్పుడు వచ్చిన సినిమాలు మీరందరూ చూస్తుంటారు, ఎలాంటి సినిమాలు వస్తున్నాయి, మన యాక్చువల్లీ మన ఎక్స్పెక్టేషన్ ఏంటి, ఎందరో పెద్దవాళ్ళు ఉన్నారు, మీ త్యాగం, మీ అచీవ్మెంట్స్ అంతా ఇంత కాదండి. అమ్మ రత్నమ్మ గారు ఉన్నారు, వాళ్ళందరూ ఎంత చూస్తుంటారండి, మీరందరూ ఎంత చూస్తుంటారు. మీ జ్ఞానం మా జనరేషన్కి, వచ్చే జనరేషన్కి, వాళ్ళ జనరేషన్కి కూడా ఉండాలి, అక్కడ దాకా చేరాలి. దానికి మా తరపున మా వంతైనంత కొంచెం ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తామని ఈ సందర్భంగా అందరికీ చెప్తాను. Thank you so much.
మీకు ఎన్నో విషయాలను తెలియజేసే మా Great Signatures యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.